హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు వామచారు చేస్తున్నా. వామచారు అంటే మనము మామూలుగా రెగ్యులర్ చేసుకున్న చారుల లాగానే కానీ కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నా అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు కొంచెం ఒక 10-12 చింతపండు రెక్కలు, అంటే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అయితే నేను ఒక గంట ముందు నానబెట్టేసుకున్నా.
కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకున్నాం కదా. తర్వాత 2 ఎండుమిర్చి, తర్వాత 3 పచ్చిమిర్చి చిన్న చిన్నవి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అనమాట. తర్వాత జీలకర్ర, ఇక్కడ వాము అయితే నేను దంచేసి పెట్టుకున్నాను అనమాట. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము అయితే దంచేసి పెట్టుకున్నాను అనమాట. వేయించుకోవాల్సిన అవసరం లేదు. పచ్చి వామ, పచ్చి జీలకర్ర అయితే హాఫ్ హాఫ్ టీ స్పూన్ అయితే కొంచెం పొడిలాగా అయితే చేసి పెట్టుకుంటా. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ కళ్ళుప్పు అనమాట. కళ్ళుప్పు అయితే మనకు చారుకు బాగుంటుంది కాబట్టి కళ్ళుప్పు. తర్వాత ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు అయితే దంచేసి పెట్టుకున్నాను అనమాట. మనకి ఈ చారు అయితే మనకు జీలకర్ర వాము వేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదనమాట. మనకు జీలకర్రనేమో డైజెషన్కి పనిచేస్తుంది, వాము కూడా మనకు ఇట్లా ఈ చలి జ్వరాలు అట్లా వచ్చినప్పుడు మాత్రం కొంచెం జలుబుకు దానికైతే చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి నేను ఈ రెండు మిక్స్ చేసి అయితే చారులో వేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది.
చూడండి, నేను చారు కోసం అయితే ప్యాన్ పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే కొంచెం ఆవాలు, చూడండి కొంచెం ఆవాలు వేసేసుకున్న తర్వాత మనము ఈ కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. తర్వాత ఈ వెల్లుల్లి మిక్సీ కాదండి, నేను దంచి పెట్టేసుకున్నా కదా వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం కచ్చా పచ్చగా అయితే దంచి పెట్టుకున్నా కదా, అది కూడా వేసేసుకున్నా. ఇదైతే కొంచెం నూనెలో అయితే కొంచెం వేగాలి. ఈ లోపు అయితే మనం చింతపండు రసం అయితే తీసి పెట్టేసుకుంటాను నేనైతే. చూడండి, ఇవైతే కొంచెం మంచిగా వేగినాయి కదా. ఇప్పుడైతే నేను చింతపండు రసం అయితే తీసి పెట్టేసుకున్నా. ఇప్పుడైతే వేసేసుకుందాం, ఇందులో అయితే వేసేసుకుందాము. చూడండి, ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు చింతపండు రసం అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే వేసుకున్న చింతపండు రసంకు మళ్ళీ ఒక టీ గ్లాసు మీద సగం, అంటే 1.5 టీ గ్లాస్ వాటర్ అయితే నేను వేసేసుకున్నాను అనమాట. అంటే ఈ పులుపు అనేది మీకు చూసుకొని వేసేసుకోండి. ఇప్పుడైతే మనం ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, వామ పొడి ఏదైతే ఉందో అదైతే వేసేసుకుందాము.
ఈ పులుపు మాత్రం మాకు ఒకవేళ నేను చెక్ చేయలేదు, చెక్ చేసి పులుపు పుల్లగా ఉందనుకుంటే మాత్రం ఇంకొంచెం వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటా. చూడండి, నేను తీసుకున్న చింతపండుకైతే 3 టీ గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే నాకు ఈ వాటర్ అయితే ఇక్కడ సరిపోతుంది. ఇదైతే కొంచెం మంచిగా మరిగిన తర్వాత దింపేసుకుందాము. ఇదైతే ఈ వాము చారు అయితే మనకి డైజెషన్ కానీ జలుబు, దగ్గు, జ్వరాలు ఇట్లాంటివి ఉన్నప్పుడైతే ఈ సీజన్లో మెయిన్ అయితే ఈ సీజన్లో అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అందుకోసం అయితే నేను ఈ వీడియో చూపిస్తున్నా. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనం నార్మల్గా అయితే మిరియాల చారు అయితే రెగ్యులర్గా చేస్తూ ఉంటాము, కానీ ఈ వాము జీరాతోటి అయితే సూపర్గా టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనకి ఈ సీజన్లో అయితే చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇదైతే కొంచెం మరగాలన్నమాట. కొంచెం మరుగుతూనే ఈ ఫ్లేవర్స్ అన్నీ ఇందులో కలిసి టేస్ట్ కూడా మంచిగా వస్తుందన్నమాట. చూడండి, చారు అయితే మంచిగా మరుగుతుంది. దాదాపు ఒక 5 మినిట్స్ అయితే నేను మరిగించుకున్నా. ఈ మాత్రం మరుగుతే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే చారు రెడీ అయిపోయింది. టేస్ట్ బాగుంటుంది. ముఖ్యంగా అయితే హెల్త్ బెనిఫిట్స్ అండి. టేస్ట్ ఓకే బాగానే ఉంటుంది, కానీ హెల్త్ బెనిఫిట్స్ కోసం అయితే మనమైతే ఇది తయారు చేసేసుకున్నాము. మనకు వచ్చే జలుబులు, జ్వరాలు ఇట్లాంటివి ఈ సీజన్లో మాత్రం కొంచెం మనకైతే యూజ్ అవుతుంది అనమాట. అందుకోసం అయితే నేనైతే ఈరోజు ఈ చారు తయారు చేసి చూపిస్తున్నా. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.